Hi guys, welcome to Roshitha's world. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి bhogi వ్లాగ్ అనమాట. bhogi రోజు అసలు ఏం చేసాం, ఎలా ఎంజాయ్ చేసాం అనేది అంతా కూడా ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మీకు క్యాప్చర్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగే భోగితో అయితే స్టార్ట్ అయింది అనమాట. అంటే bhogi మంటతో స్టార్ట్ అయిందనమాట. అండ్ మార్నింగే ఇలా కొంచెం ఆ చలిదనానికి ఇలా వేడి అనేది ఉంటే సూపర్గా ఉంటుంది కదా. సో ఇలాగే మా ఇంటి దగ్గరలోనే ఒక ఆంటీ ఇలా ముగ్గేశారనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఆ ఫినిషింగ్ అనేది కూడా చాలా బాగుంది కదా. అండ్ మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ అంతా కూడా చాలా కూల్ కూల్గా ఉందన్నమాట. ఆ కూల్నెస్లో ఈ bhogi మంట అబ్బా ఆ ఫీలింగే వేరనమాట. అండ్ ఇప్పుడైతే మా అత్త వాళ్ళ ఇంటి ముందల
ఇలా ముగ్గు అయితే వేసుకున్నాం, వేశారు. మా ఇంటి ముందర అయితే అసలు మేము ముగ్గు అంత నీట్గా అయితే వేయలేదు, కలర్స్ కూడా ఏం వేయలేదండి ఈసారి అయితే. జస్ట్ నార్మల్గా ముగ్గులు అయితే వేసాము. ఇక్కడ మా అత్త అయితే చక్కగా నీట్గా ఆ రోజు ఎలాంటి ముగ్గు వేయాలి, గొబ్బెమ్మలు ఎలా పెట్టాలి అన్నీ కూడా మా అత్త అయితే చేశారనమాట. సో ఇలా భోగిమంట రోజు ఇలా అయితే మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి భోగిమంటలో వేడి నీళ్ళు అయితే కాసుకుంటారు కదండి, ఇలా భోగిమంటలో వేడి నీళ్ళతోనే ఫ్రెష్ అయ్యామన్నమాట. అండ్ ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది, దగ్గర దగ్గరగా సిక్స్ థర్టీ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడైతే ఇక నెక్స్ట్ ఏమేం చేయాలి అని చెప్పేసి ఇక్కడైతే వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొత్తం పూజా గది అయితే మొత్తం క్లీనింగ్ చేసేసి ఒకసారి మొత్తం అన్నిటిని కూడా బొట్లు అవన్నీ పెట్టేసుకున్నాం అనమాట. కొంచెం ఫ్లవర్స్తో అలా డెకరేట్ చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసాం. అండ్ సింపుల్గా అయితే పూజ చేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి పెద్దవాళ్ళకి బట్టలు అవి పెడతారు కదా, అలాగే వాళ్ళకి ఇలా వండిన ప్రసాదాలన్నీ కూడా పెట్టామన్నమాట. మేమైతే ఇప్పుడు బొమ్మల కొలువు అయితే పెట్టుకుంటామండి ప్రతి సంవత్సరం. అండ్ అలాగే ఈ సంవత్సరం కూడా పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి హరిదాసుల వారికి బియ్యం అయితే పంచిస్తున్నాం అనమాట.
రామ నీ నామం ఎంత మధురమో దేవా, ఎంత మధురమో దేవా, ఏమి మధురమో. ఎల్లలేని నీ నామం ఎన్నిసార్లు పలికి ఆ, వెళ్ళలేని నీ నామము ఎన్నిసార్లు పలికి నా, అలుపురాని నామము పలికి నా చాలును,
ఇక్కడ నుంచి అయితే వచ్చేసి మొత్తం బొమ్మల కొలువు ఎలా పెట్టుకోవాలనేదంతా కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మేము ఎప్పటి నుంచో అంటే దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు లోపే అనమాట. థర్టీ ఇయర్స్ నుంచి కలెక్ట్ చేసిన బొమ్మలన్నీ కూడా ఉన్నాయి. అండ్ వీటి ఇవే కాదు ఇంకా చాలా ఉన్నవి, అవన్నీ కూడా కొంచెం చిన్న చిన్న క్రాష్ ఇచ్చినవి అలా ఉన్నవన్నీ తీసేసాం. అండ్ ఇలా కలెక్ట్ చేసిన బొమ్మలన్నీ కూడా ఇలా బొమ్మల కొలువుగా సంక్రాంతి అప్పుడు ఒక దసరా టైంలో అలా పెడుతూ ఉంటారు. మేమైతే సంక్రాంతి టైంలో అయితే పెడతా ఉంటాము. అండ్ ఈ కవర్లో ఉన్న వాటిని అన్నిటిని కూడా తీసి ముందులో అయితే ఒకసారి డస్టింగ్ చేసేయాలి. చేసేసుకుని ఇలా మొత్తం పసుపు కుంకుమ లేదా గంధం బొట్టులతో పెట్టుకోవాలన్నమాట. ఇలా కొన్ని కొన్ని బొమ్మలు అయితే మీకు చూపిస్తాను నేను. మా ఇంట్లో మేమైతే ఇవి ఇలా కొన్ని కొన్ని మాకు ఊహ తెలిసిన కాడ నుంచి కూడా కలెక్ట్ చేసిన బొమ్మలు అనమాట. ఇవన్నీ కొంచెం అన్నీ తీసినంత వరకు తీసి అన్నీ తుడిచేసి కొంచెం అలా అలా అడ్జస్ట్ చేసి పెట్టాము. మిగిలిన వాటికి కూడా రీప్లేస్మెంట్ ఉండాలని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఆంబోతులు అనమాట, అలాగే వినాయకుడు. నెక్స్ట్ ఇక్కడ ఒక ఇలా కొన్ని కొన్ని బొమ్మలన్నీ తీసి పెట్టినవన్నీ కూడా మీకు ఒకసారి క్యాప్చర్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి రాముల వారి బొమ్మ. ఇది రాముల వారి బొమ్మ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నామండి విజయవాడలో. చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి డీర్, అలాగే ఇంకా చిన్న చిన్న బొమ్మలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అలాగే ఇప్పుడు ఈ డీర్ వచ్చేసి టూ పీసెస్ ఉన్నాయన్నమాట. కాకపోతే ఒకటి పగిలిపోయి ఉంది అండ్ ఇంకొకటి ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసేమో విష్ణుమూర్తి అనమాట. ఇది ఎప్పటిదో అండి అసలు చాలా బొమ్మ. అండ్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే దీని కలర్ కూడా కొంచెం కూడా ఫేడ్ అవ్వలేదు. అలాగే ఫిష్, ఇది నార్మల్ రబ్బర్ది అనమాట. సో ఇది వచ్చేసి ఒక చిన్న పాప బొమ్మ అనమాట, ఫ్రాక్తో అలా డిజైన్ చేయబడింది. అండ్ ఇలాంటివి టూ పీసెస్ అయితే ఉన్నాయి నా దగ్గర. ఇంకొకటి కూడా ఉంది. అలాగే దీని ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. దీన్ని నేను మనకి తిరునాళ్ళు జరుగుతుంటాయి కదా అప్పుడు తీసుకున్నాను. దీనికి ఈ టూ ఈ రెండు బొమ్మల కాస్ట్ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ అలా పడినట్టుంది. నెక్స్ట్ వచ్చేసి నెమలి పింఛం. ఇది వచ్చేసి సోల్జర్స్ అండ్ కొంచెం సుభాష్ చంద్రబోస్ అలా అనమాట.
ఇక్కడ కూడా వస్తే బాగుంది. నువ్వు కొంచెం.
చెప్పు.
Hi guys, welcome back to my channel. This is Diksha. ఈరోజు అయితే మేము ఇవే బొమ్మ బొమ్మలు పెట్టాం. కైట్ కైట్ ఇది కైట్. అయితే మీరు చూసేయండి. అమ్మాయి, పీకాక్స్, కౌ కౌ ఎలిఫెంట్, వినాయకుడు, లయన్ లయన్, ఆవు ఆవు, ఆవు, పరమేశ్వరుడు,
నంది,
నంది, కోరి, కోరిలు, కోరిలు, ఎలిఫెంట్, అమ్మాయి, అమ్మాయి అబ్బాయి కుర్చీలో కూర్చున్నారు. అమ్మాయి, అమ్మాయి, అమ్మాయి,
స్టార్ట్.
కృష్ణుడు, పార్వతి, పీకాక్, పీకాక్, డాంకీ,
డాంకీ కాదు, బీర్.
bear, bear, cow, దేవుడు.
ఉమ్. ఉమ్.
అమ్మాయి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దామా?
చెప్పు.
ఇలా అయితే మామూలుగా బొమ్మ ఎవరు డబ్
గుర్రం, గుర్రం, గుర్రం.
గుర్రం, డక్, అమ్మాయి, వినాయకుడు, బాబు, ఆవు, చిన్న ఆవు,
చెప్పు
అమ్మాయి, అమ్మాయి,
చెప్పు.
పెళ్లి జంట. ఇక్కడైతే ఇది పెట్టారు.
కలిసం,
కలిసన్. ఇది సామాన్ పుల్లలు పెట్టుకునేదంట.
సాంబ్రాణి పుల్లలు పెట్టుకున్నాం.
ఇదిగోండి ప్రసాదం.
తిరుపతి, తిరుపతి గుడి.
గుడి, తిరుపతి గుడి, డాంకీ, ఇచ్చాము. Like, oh, cute it is. Ducks, ducks babies.
Siddhu, బొమ్మలు ఎత్తవాకమ్మా, పైకి ఎత్తమాక.
కృష్ణుడు, కృష్ణుడు.
సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే like, share and don't forget to subscribe my YouTube channel. Thank you for watching. Bye.